ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగిని వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే మరి ఇటువంటి పరమ సుఖాన్నే పొందుతూ ఉన్నారు కదా స్వస్వరూప జ్ఞానాన్ని పొందినటువంటి వారు. అటువంటి స్వస్వరూప జ్ఞానాన్ని దేని ద్వారా పొందుతూ ఉన్నారు అంటే శ్రీ గురుదేవుని యొక్క అపారమైనటువంటి కరుణ చేతనే ఇక్కడ స్వస్వరూప జ్ఞానము అనేటువంటిది పొందుతూ ఉన్నారు. పరమసుఖాన్నే పొందుతూ ఉన్నారు. ఆ జ్ఞానమే వారికి పరమసుఖాన్ని పొందింపజేస్తుంది. దీనికి సాటి మరి ఒక సుఖము అనేటువంటిది ఉన్నదా అంటే ఎప్పటికీ లేదు, ఎక్కడా లేదు. అయితే మనం చెప్పుకున్నటువంటి విషయం ద్వారా పైన తెలిపినటువంటి వారు అనుభవించినటువంటి సుఖం కూడా తన యొక్క స్వరూపమే అని తెలియాలి. అంతేకాదు కానీ మరి అలా తెలియలేకపోవడానికి కారణం ఏంటి అంటే వారిది ఈ శారీరక సంబంధమైనటువంటి సోపాధికమే అవడం చేత అది స్వాతిశయమైంది. అలా అంటే తనకు తాను గొప్ప చెప్పుకున్నప్పుడు ఆ స్వాతిశయం ఏంటి అనేటువంటిది నిత్యమా? కాదు. ఇక్కడ స్వాతిశయం అనేటువంటిది ఉంటుందా? స్వాతిశయము ఉండదు, అతిశయము ఉండదు. కాబట్టి ఈ స్వాతిశయం అవడం చేత అది సత్యము కాదు, నిత్యము కాదు. తన యొక్క సుఖము నిజముగా విచారిస్తే అది బ్రహ్మ సుఖమే. ఆ సుఖము ఎటువంటిది? అక్కడ అతిశయ స్వాతిశయాలు లేనటువంటిది. ఇవన్నీ దేనికి సంబంధించింది? ఉపాధి తత్వంతో కూడుకున్నప్పుడు ఈ యొక్క స్వాతిశయ అతిశయాలు అనేటువంటివి పెళ్లి బీకుతాయి. కానీ ఇక్కడ నిరుపాధికమైనటువంటిదే బ్రహ్మసుఖము. ఉపాధి అనేటువంటిది లేనిది. అంటే ఉపాధి లేదా ఉపాధి కంటే అతీతమైనటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదే బ్రహ్మసుఖము. అది ఎటువంటిది అంటే నిరతిశయము, అంటే నిత్య నిరతిశయానందము. నిత్యము అంటే శాశ్వతమైనటువంటి ఆనంద స్వరూపము, అది అఖండము అని చెబుతూ, అంతేకాదు లోకంలో విషయ సుఖాలు ఏవేవైతే ఉన్నాయో, పరలోకంలో దివ్యమైన సుఖాలు దేవతలు అనుభవించే దివ్యమైన సుఖాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మానవులు అనుభవించిన, రాక్షసులు అనుభవించిన, దేవతలు అనుభవించిన, ఎవరు ఏ సుఖాలు అనుభవించినప్పటికీ కూడా ఇవన్నీ కూడా ఎవడైతే తన యొక్క స్థితి యందు స్వస్వరూప స్థితి యందు స్థితి కలిగి స్థిరపడి ఉన్నటువంటి వీతరాగుడు ఉంటాడో, ప్రాపంచిక దేహేంద్రియ స్థితుల పట్ల అసంగత్వము కలిగి ఆ పరబ్రహ్మ మరి ఈ యొక్క ప్రాపంచిక స్థితి యందు ముక్తత్వము కలిగి పరమాత్మ యందు ఎవడైతే పరివ్యాప్తమై ఉంటాడో అటువంటి వాడు అనుభవించేటువంటి సుఖములో ఆ సుఖ లేశములో మరి వెయ్యో వంతు కూడా ఈ యొక్క మరి మిగతా త్రిలోకవాసులు అనుభవించేటువంటి సుఖము ఆ లేశ మాత్రానికి కూడా సమానం కాదు అని చెబుతూ, అంటే ఏ విధంగా తెలియజేశారు ఇంతకీ అసలుకి ఇటువంటి విషయాన్ని అన్నప్పుడు పరబ్రహ్మ సుఖాన్ని గురించి అవిరళంగా విస్తారంగా వర్ణిస్తూ అటువంటి సుఖాన్ని పొందాలి అంటే ఎటువంటి తత్వము కలిగి ఉండాలి అనే విషయాన్ని కూడా ప్రబోధిస్తూ ఈ విషయాన్ని గురించి తెలియజేశారు. అంతేకాదు, నిత్యం బ్రహ్మ రసం పీత్వా తృప్తోయః పరమాత్మని ఇంద్రం చ మన్యతే రంకం నృపాణాం తత్ర కా కథ. అయితే నిత్యమైనటువంటి బ్రహ్మానంద రసాన్ని పానం చేసి, ఇక్కడ నిత్యము అనేటువంటిది ఏంటి అంటే ఏది శాశ్వతము అనే కదా అర్థం. ఈ శాశ్వతమైనటువంటి అంటే శాశ్వతమైనటువంటి బ్రహ్మానంద రసాన్ని ఎవడైతే పానము చేస్తూనే ఉంటాడో, అంటే బ్రహ్మానందాన్ని ఎవడు అనుభవిస్తూ ఉంటాడో వాడు నిరతిశయానంద స్వరూపి అయినటువంటి నిరతిశయానందము. ఇక్కడ అతిశయము ఎటువంటి వాడికి? ఉపాధి విషయాలతో కూడుకొని విషయ సంవర్ధకాలతో ఉన్నటువంటి వాడికి అతిశయం ఉంటుంది లేదా స్వాతిశయం ఉంటుంది. కానీ నిరుపాధికమైనటువంటి నిరతిశయానంద స్వరూపియే అయినటువంటి వాడు ఎప్పుడూ కూడా వాడు ఎక్కడ ఉంటాడు, ఎలా ఉంటాడు అంటే తనదైనటువంటి స్వకీయమైన మరి తన యొక్క స్వరూపమునందు, తన యొక్క స్వరూపం ఏమై ఉంటుంది? పరబ్రహ్మమే అయి ఉంటుంది. పరబ్రహ్మానందం అనే ఆ పరబ్రహ్మతత్వమే తన యొక్క స్వస్వరూపం అని తెలుసుకునేటువంటిదే కదా. అప్పుడు ఆ స్వస్వరూప పరబ్రహ్మమునందే సంతృప్తుడైనటువంటి మహాత్ముడు ఎవడైతే ఉంటాడో వాడు ఎటువంటి వాడు? ఏ ఆత్ముడు అంటే సామాన్యమైన ఆత్మ, సర్వజీవరాశిలో ఉండేటువంటి ఆత్మ కాదు, మహా ఆత్మ, మహా గొప్పదైనటువంటి ఆత్మ. అది ఏంటి? జ్ఞానముతో రూపుదిద్దబడినటువంటి ఆత్మ. ఆ జ్ఞానం దేనికి అంటే పరమాత్మ తత్వాన్ని పొందింపజేసేటువంటి జ్ఞానముతో ఆవృతమైనటువంటి ఆత్మ కాబట్టి వాడు మహాత్ముడు.
అందుకే త్రైలోక్య రాజ్యమునేలు దేవేంద్రుడు కూడా ఒక గవ్వలేని దరిద్రుల్లాగానే తలస్తూ ఉన్నాడు. అటువంటి మహనీయత్వ పదవిలో ఉన్నటువంటి వాడు, వీతరాగుడు, పరబ్రహ్మ సుఖాన్ని పొందేటువంటి వాడు, మరి ఈ యొక్క ప్రాపంచక సంబంధమైనటువంటి ముక్తత్వాన్ని పొందినటువంటి వాడు, ఈ విషయ సంబంధమైనటువంటి విషయాదులు యందు అసంగంతో ఉన్నటువంటి వాడు, వాడు పొందేటువంటి ఆనందం ముందు మరి మూడు లోకాలను కూడా ఏలేటువంటి దేవేంద్రుని పదవి గొప్ప అని చెప్పుకుంటారు కదా. ఆ దేవేంద్రునికి కూడా ఇటువంటి వీతరాగుణ ముందు పరమదరిద్రుడే అని చెప్పవచ్చు. ఎందుకు? ఆయనకు రూపనామ క్రియలు ఉన్నాయి. దాని ద్వారా ఎవరు ఎటువైపు దండెత్తి వస్తారో, ఎక్కడ మరి ఎవరు తపస్సు చేసుకుంటే నా పదవికి ఎవరు ఎసరు పెడతారో, ఎవరు నన్ను అణిచివేస్తారో, ఎవరు దేవతలని మరి మార్చివేస్తారో, ఎవరు ఏ దైవాన్ని స్మరించి నా పదవికి ఆటంకం కలిగిస్తారో అని ఏమరుపాటుతో, అంటే ఎప్పుడూ కూడా ఆతృత పడుతూ ఆత్రపడలేక దానిని సవరించుకుంటూ సవరణ చేయలేక ఉండేటువంటి దిగులు వ్యవస్థతో కోరికలతో పరివ్యాప్తమై ఉన్నటువంటి స్థితి దేవేంద్రుని స్థితి. అంటే ఇక్కడ దేవేంద్రుడు అన్నప్పుడు ఎవరు అంటే జీవుడనే చెప్పవచ్చు. మనం ఈ యొక్క పంచీకరణ స్థితిలోకి వచ్చి దేహేంద్రియాలను గురించి మనం విభజించుకొని విమర్శించుకున్నప్పుడు సర్వేంద్రియాలకు కూడా మూలమైనటువంటి వాడు జీవుడే కదా. మన ఇంద్రియాలకు ఏ విధంగా ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కో అధిష్టాన దేవత ఉంటాడు. అందుకని ఇంద్రియాలు ప్రకోపించి చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఇంద్రియాలు స్తబ్దమైపోతాయి. అంటే దేవేంద్రుని యొక్క ఆజ్ఞ లేక జీవుడు దాంట్లో ఏ పాటి కూడా మరి దాంట్లో ఉల్లసిల్లక ఉన్నప్పుడు ఆ ఇంద్రియం ఆ విధంగా చచ్చుబడిపోతుంది. ఇంద్రియాలకు అధిపతి అయినటువంటి వాడు జీవుడే, లేదా జ్ఞానము, లేదా జ్ఞాత. మనం ఎన్ని రకాలుగా చెప్పుకున్నా అదే లోకవాసులుగా తీసుకొని వస్తే ఏ అమరలోకాధిపతి దేవేంద్రుడు ఉన్నాడో దేవతలకు ప్రభువైనటువంటి వాడు ఆయన దేవేంద్రుడు. ఇట్లా భౌతిక రూపంలో తీసుకొని వస్తే స్వర్గలోకవాసి దేవేంద్రుడు, స్వర్గాధిపతి దేవేంద్రుడు. అదే మనకి దేహేంద్రియం లెవెల్లో అంటే ఈ దేహము, ఈ దేహ సంబంధమైనటువంటి ఇంద్రియాల విషయాలలో మనం విమర్శించుకున్నప్పుడు ఆ ఇంద్రుడు అనేటువంటి వాడు ఏ విధంగా అంటే వీతరాగుడు అయినప్పుడు జీవుడు కూడా స్తబ్దుడైపోతాడు. అంటే వాని యొక్క మనసు ఏ విధంగా పరబ్రహ్మ రసావేశమునందు పరివ్యాప్తమై ఉన్నదో ఆ జీవుడు కూడా ఆ మనసును అనుకరించి ఆ పరబ్రహ్మమునందు తాను పరబ్రహ్మ స్వరూపమే అయ్యున్నప్పుడు ఇక తనకంటూ ప్రత్యేకమైనటువంటి పదవి, తనకంటూ ప్రత్యేకమైన సుఖము తను ఆశిస్తాడా?
ఆశించడు. అప్పుడు వాడు శరీరాన్ని మరిచి ఉంటాడా లేదా జ్ఞాపకం పెట్టుకుంటాడా? శరీరమే తాను కాను అని వాడు భావించినప్పుడు మాత్రమే పరమాత్మ వస్తుతత్వమునందు స్థిరపడి ఉంటాడు. అప్పుడు మరి ఈ యొక్క శరీరం అబద్ధమే, అందుకని దాన్ని వదిలివేస్తాడా? లేదు. ప్రాప్తించిన వస్తువు దాని పతనకాలం వరకు వేచి ఉండవలసిందే. ఒకవేళ ఆ శరీరంలో వాడు ఉంటూ ఉన్నప్పటికీ కూడా మరి దానికి పతనకాలం ప్రారంభమయ్యేటంత వరకు కూడా దానిని అంటి అలా ఉండవలసిందే కదా అని చెబుతూ ఆ విధంగానే అంటే ఇక్కడ సంతృప్తుడైనటువంటి స్వస్వరూప పరబ్రహ్మమునందు సంతృప్తుడైనటువంటి మహనీయుడు లేదా మహాత్ముడు మూడు లోకాలపైన కూడా మరి అంటే ఇక్కడ మనం ఇప్పుడే ఏమని చెప్పుకున్నాం, మూడు లోకాలు అన్నప్పుడు మరి రసాతలము, భూలోకము, మరి దేవలోకము అని చెప్పుకున్నాం. అదే ఇప్పుడు మరి శారీరకం స్థితిలో చెప్పుకుంటే ఈ మూడు లోకాలు అంటే తమోగుణము, రజోగుణము, సత్వగుణము. ఈ మూడు గుణాలతో ఈ మూడు గుణాలకి మేలు గొప్ప అయినటువంటి ఏ జీవుడైతే ఉన్నాడో వాడు కూడా దరిద్రుడు వంటి వాడే. ఏ విధంగా ఆ పరబ్రహ్మతత్వాన్ని ఎప్పుడైతే అంటి ఉండలేదో ఆ జీవుడు దేహానికి సంబంధించిన వాడు అవుతాడు. పరబ్రహ్మతత్వ వాసులలో వాడు పరమదరిద్రుడే. పరబ్రహ్మ సుఖాన్ని అనుభవించే వాటిలో ఈడు ఇంద్రియ సుఖాలతో ఆనందపడుతున్నాడే కానీ క్షణకాలం వచ్చి పోయేటువంటి సుఖాలతో కూడుకొని కొద్ది కాలం ఉండిపోయేటువంటి శరీరాలను నమ్ముకొని ఆనందపడుతూ ఉన్నాడే కానీ వాస్తవానికి వాడు విచారించి చూస్తే పరబ్రహ్మానంద సుఖమందు తన సుఖమెంత లేశమాత్రము అని చెబుతూ, అయితే ఆ స్వస్వరూప పరబ్రహ్మమునందు సంతృప్తుడైనటువంటి మహాత్ముడు ఈ యొక్క మూడు లోకాలను కూడా పరిపాలించేటువంటి దేవేంద్రుడి సుఖం కూడా లెక్కలోది కాదు. ఎందుకు అంటే అది కూడా వచ్చిపోయేటువంటి సుఖమే. ఈ సుఖమేంటి అంటే దేహేంద్రియాలతో దృశ్య సంబంధమైన విషయాలతో ఉండేటువంటి సుఖం కాదు. ఇది కేవలం పరబ్రహ్మానంద సుఖం. ఇది సత్తా సామాన్యమైనటువంటి చిచ్చక్తి స్వరూపంలో ఏ ఉపాధికి ఎంత అవసరమో అంత సర్వవ్యాపకమైనటువంటి నిత్య నూతన చైతన్య స్రవంతి జాలువారుతూ ఉండగా సర్వేక సమస్తము కదులాడుతూ ఊనుకొని స్థిరత కలిగి వచ్చిపోయేటువంటి మరి వ్యాపకము కలిగి ఉండేటువంటి స్థితి దేని ద్వారా వచ్చింది అంటే కేవలం పరబ్రహ్మ సత్తా ద్వారానే వచ్చింది అనే విషయమునందు పరబ్రహ్మమునందు అటువంటి స్వస్వరూప పరబ్రహ్మానందాన్ని పొందేటువంటి వాడు మళ్ళీ రూపనామ క్రియలతో కూడినటువంటి ఒక పరిమితమైనటువంటి స్థాయిని కోరతాడా?
అది వానికి లెక్కలోనిదా? కాదు కదా అని చెబుతూ, అంతేకాదు ఇంకా కూడా ఎంతో క్రిందుగా ఉన్నటువంటి మహారాజుల విషయమే కానీ వారి యొక్క భృత్యుల విషయమే కానీ అసలు వార్త ఉన్నదా? ఎందుకు అంటే వీతరాగుడైనటువంటి వాడు శారీరక సంబంధమైనటువంటి క్రియలను మరి అబద్ధముగా శారీరక క్రియలను వచ్చిపోయేటువంటి స్థితి కలిగినటువంటి సర్వ వస్తుతతిని పంచభూతాలు సైతము కూడా అబద్ధంగా మిథ్యాజనితముగా భావించేటువంటి వాడు పరబ్రహ్మతత్వమునందు వాడు రసావేశంలో వాడు అక్కడ తృప్తుడై స్థిరపడి ఉన్నప్పుడు అటువంటి వాడు దేవేంద్ర పదవి కోరుకుంటాడా? దేహేంద్రియ సంబంధమైనటువంటి విషయాదులను కోరుకుంటాడా? దేవేంద్రుని కంటే తక్కువైనటువంటి సార్వభౌములు చక్రవర్తులు పదవులు కోరుకుంటాడా? వాని యొక్క సేవకులు పదవులు కోరుకుంటాడా? అసలు ఈ విషయాల గురించి చెప్పుకోవడం కలలో వార్తే కదా, దానిని గురించి ముచ్చడించడం కూడా ఇష్టం లేదు కదా అని చెబుతూ, అంతేకాదు అసలు ఈ విషయాలు ఏమాత్రమైనా సరే వానికి జ్ఞాపకం వస్తాయా? పరబ్రహ్మతత్వం తన విషయమే తను మరిచిపోయాడు, తన యొక్క దేహేంద్రియ స్థితే తను మరిచినప్పుడే పరబ్రహ్మము తాను అయ్యున్నాడు. అటువంటి వాడు ఒక వస్తుతతికి చెందినటువంటి విషయాలు వాడికి జ్ఞాపకం వస్తుందా? రాదు. ఎందుకు అంటే తాను పరబ్రహ్మమైనప్పుడు పరబ్రహ్మతత్వానికి ఒక వస్తువును గురించి విచారించవలసిన అవసరం కానీ మరి స్థాయి కానీ జ్ఞాపకం కానీ ఉంటుందా? ఉండదు. ఇంత చెప్పాల్సిన అవసరం ఏముంది అంటే సమస్త లోకానికి కూడా గడ్డి పరకలాగా చూచేటువంటి మహావిరాగులకు, అంటే ఈ ప్రపంచం యావత్తు, ప్రపంచము అంటే పంచము ఐదు, ప్ర అంటే కలయిక, ఐదింటి యొక్క కలయిక, ఆకాశవాయు అగ్ని జల పృథులు లేదా శబ్దస్పర్శ రూప రస గంధాదులు, వీటి ద్వారా ఏర్పడినటువంటి పంచమహాభూతాలు. ఈ పంచమహాభూతాల ద్వారానే మరి ఈ పదార్థాలు జనించి సర్వప్రాణికోటి సర్వభూతకోటి కూడా ఊనుకొని ప్రపంచం అయ్యింది అని కదా చెప్పుకుంటున్నాం మనం. మనకు తెలిసిన విషయం, మన అనుభవపూర్వకమైన విషయం, మనం అనుసరించే విషయం, మనం అనుభవించే విషయం కూడా అదే కదా. అయినప్పుడు మరి ఆ సర్వానందమైనటువంటి ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి, రెండో వస్తువు లేనటువంటి పరబ్రహ్మమునందు వాడు రమిస్తూ ఉంటే పరబ్రహ్మ ఆనందాన్ని, అటువంటి వానికి ఈ యొక్క విషయాలను గురించి పడుతుందా? పట్టదు. ఎలా సమస్త లోకాన్ని కూడా వాడు ఎలా చూస్తూ ఉన్నాడు? గడ్డి పరకలా చూస్తూ ఉన్నాడు. మన ఇంటి ముందున్నటువంటి అనేక ఆకులని గడ్డి పరకలను మనం ఏం చేస్తున్నాం? శుభ్రంగా ఊడ్చి ప్రక్కకు నెట్టివేస్తున్నాం. అలాంటిది సర్వలోకాలకి కూడా సర్వలోకాలను గడ్డి పరకలా చూసేటువంటి మహనీయులకి ఇవన్నీ ఒక లెక్కలోదా?
అంటే అటువంటి వారు ఎంత విరాగత్వంతో ఉన్నారు. ఎంత విరాగత్వంతో ఉండకపోతే వారు పరబ్రహ్మమునందు ఆ విధంగా పరివ్యాప్తమై ఉంటారు. పరబ్రహ్మ స్వరూపమే వారు అయి ఎలా ఉంటారు అంటే ఎంత విరాగము అంటే ఇదేది కూడా వారి యొక్క గణంలోకి, వారి యొక్క ఆలోచనలోకి రానే రాదు. అంటే అటువంటి పరబ్రహ్మానందాన్ని పొందేటువంటి వారి యొక్క భాగ్యము ఏ విధంగా సంప్రాప్తమైంది? వైరాగ్యం వల్ల సంప్రాప్తమైంది. ఈ వైరాగ్యం ఏ విధంగా వచ్చింది అంటే ఈ వైరాగ్యం శ్రీ సద్గురుదేవుని యొక్క చరణారవిందాల మీద అఖండమైన భక్తి ప్రాప్తించడం వల్ల ఈ వైరాగ్యం వాణ్ణి అనుసరించింది. ఈ వైరాగ్య భాగ్య మహిమ వాని యొక్క ఆనందానికి అవధులు లేకుండా శాశ్వతమైనటువంటి పరమసుఖాన్ని, పరమశాంతిని పొందేటట్లుగా చేస్తూ ఉంటుంది. పతతు నభః స్ఫుటతు మహీడయంతు గిరయో మిళంతు వారిదయః అధరోత్తరమస్తు జగత్కా హాని వీతరాగస్య. అంటే ఆకాశము అనేటువంటిది ఈ వీతరాగుడు ఉండేటువంటి స్థితిలో ఆకాశం ఫెల ఫెల ఫెలమని విరిగి క్రింద పడిపోతే పడిపోవుగాక, వానికి పట్టదు. భూమి అంతా పటపట పటమని పగిలి పాతాళలోకంలో పడిపోయినా సరే వీతరాగునికి తనను తాను మరిచి పరబ్రహ్మమే తన స్వరూపముగా నిలబడి ఉన్నటువంటి వానికి, స్థిరపడి ఉన్నటువంటి వానికి ఈ యొక్క భూమి ఆకాశాలు బద్దలైపోయినా సరే పట్టదు. పర్వతాలు డేగలలాగా పక్షులలాగా ఆకాశంలో సంచరిస్తే సంచరించుగాక, సముద్రాలు మహాతోపంతో లోకాలన్నీ కూడా ముంచివేస్తే ముంచివేయుగాక, వాడికి ఇవేమీ పట్టవు. బ్రహ్మాండాలన్నీ కూడా తలక్రిందులైతే అవనీగాక. ఎంత అయినప్పటికీ కూడా వీతరాగునికి హాని అనేటువంటిది ఉంటుందా? అస్సలు ఉండదు. ఎలాగంటే నిత్యుడై సత్యుడై సత్యమార్గములో ఉండి సత్యాన్నే అనుసరించి సత్యాన్ని పొందినటువంటి వానికి తనకేమీ కూడా ఎప్పటికీ కూడా భయం లేదు అని చెబుతూ, అంతేకాదు ఇది నసుఖం దేవరాజస్య నసుఖం చక్రవర్తినాం యాదృశం వీతరాగస్య మునేరేకాంత వాసినః. అంటే మరి దేవరాజు అయినటువంటి ఇంద్రుడికి ఇటువంటి సుఖం ఉన్నదా? లేదు. చక్రవర్తులకు ఉన్నదా? లేదు. మరి ఇటువంటి సుఖం ఎవరికి ఉన్నది? వీతరాగులైనటువంటి మహామునులకి ఏకాంతవాసం చేసి పరబ్రహ్మానంద స్థితిని మరి పొందినటువంటి వారికి మాత్రమే ఇటువంటి సుఖం అనేటువంటిది ఉంటుంది. ఇదే శివతత్వ జ్ఞానము అని చెబుతూ ఇటువంటి సుఖాన్ని పొందాలి అంటే ఏ విధంగా అంటే మనుజుడగువాడు తనుదాగనుగొన్న మహాత్ముం చేరి క్రమమొప్పగా దానను 104 విధముల ఘన శుశ్రూషలను చేసి కడతేరవలెన్. ఇటువంటి స్థితి పరమశాంతి పరమసుఖాన్ని ఎవడు పొందగలడు అంటే శ్రీ సద్గురుమూర్తి యొక్క అపారవారమైనటువంటి కరుణను పొందినటువంటి వాడు. ఆ కరుణను పొందాలి అంటే వాడేం చేయాలి? మనుజుడగువాడు, వాడు మనిషి అయితే, మనిషి అంటే మంచి చెడులతో కూడుకున్నటువంటి వాడు. ఆ కూడుకున్నటువంటి వాడు చెడుదైనటువంటి ఈ సంసారాన్ని తరించాలి, ఈ శరీరాల యొక్క రాకపోకలను ఆపాలి అని కోరుకున్నటువంటి వాడు తనను తాను గురించి విచారించుకుంటాడు. విచారించుకున్నప్పుడు ఏమవుతుంది? తనువు తగులుకొన్నది భ్రమ ద్వారా తగులుకొన్నదే కానీ మనం తగులుకోవలసింది ఎవరిని? పరబ్రహ్మతత్వాన్ని. మనం అదే ఉన్నప్పుడు దాని నుండి విడివడి వచ్చిపోయేటువంటి ఈ యొక్క ఈ ఇంద్రియాలతో కూడిన దేహాన్ని తగులుకున్నాం, ఇది అబద్ధమైనది అని వాడుకు వాడు విచారించుకొని మరి తనను తాను ఆ మానవుడు అనేటువంటి వాడు, అక్కడ మానవుడు అన్నప్పుడే మా అంటే అజ్ఞానము, నా అంటే లేకుండా వా అంటే వర్తించేటువంటి వాడే మానవుడు. ఆ అజ్ఞానాన్ని గురించి విచారించినటువంటి వానికి ఏం తెలుస్తుంది అంటే ఇది అబద్ధము అని తెలుస్తుంది. ఇది అబద్ధము అని తెలిస్తే మరి నిజం ఒకటి ఉండాలి కదా. నిజాన్ని గురించి ఎవరు తెలియజేస్తారు అంటే శ్రీ సద్గురుదేవులు తెలియజేస్తారు. ఆ మహనీయులు ఎక్కడున్నారో వారిని గురించి అన్వేషించి వెదికి వారిని పట్టుకొని ఆ సద్గురుదేవుని ఆశ్రయించి అతనికి చేయవలసినటువంటి క్రమంగా చేయవలసినటువంటి ఆయనకి నమ్మకం కుదరాలి, ఆయన యొక్క కరుణను పొందాలి అంటే అటువంటి భక్తిని మనం చూపాలి, అటువంటి నమ్మక విశ్వాసాలు మనకు కలిగి ఉండాలి. ఆ నమ్మక విశ్వాసాలతోటి ఆ యొక్క ఆశ్రమాన్ని చేరి శ్రీ సద్గురుమూర్తి యొక్క చరణారవిందాలకు మ్రొక్కి అప్పుడు చతుర్విధ శుశ్రూషలైనటువంటి స్థాన శుశ్రూష, అంగ శుశ్రూష, భావ శుశ్రూష, మరి ఆత్మ శుశ్రూష అనేటువంటి 4 రకాలైనటువంటి శుశ్రూషలు సేవలు చేసి ఆయన యొక్క అనుగ్రహానికి నోచుకోవాలి. అలా నోచుకున్నప్పుడు మాత్రమే స్థాన శుశ్రూష అంటే ఇక్కడ శ్రీ సద్గురుడు ఉండేటువంటి పరిసరాలను కాపలాగాయడం, వాటిని శుభ్రం చేయడం. అంగ శుశ్రూష గురు శరీరం యొక్క అంటే ఇప్పుడు ఆ గురువు శరీరంతో ఉన్నప్పుడు మాత్రమే తనకు బోధించగలడు. అప్పుడు అందుకని ఆ గురువు యొక్క ఆరోగ్యం చక్కగా చూడాలి, ఆ శరీరాన్ని శుభ్రపరచాలి, శరీరానికి అవసరమైనటువంటి వస్తువులను సమకూర్చాలి. పోతే భావ శుశ్రూష, గురుడు ఏమి భావిస్తున్నాడు మానసికంగా ఆ భావనను తను అందిపుచ్చుకోవాలి. దాని ప్రకారం గురుడు నోటి వెంట మాట వ్యక్తం కాకముందే ఆ విషయాలను అనుసరించి తాను ఆ ప్రకారంగా క్రియలు చేస్తూ ఉండాలి. ఆత్మ శుశ్రూష, ఏ పరమాత్మ తత్వాన్నైతే ఆసరా చేసుకొని శ్రీ సద్గురుమూర్తి ఎటువంటి ఆశ్రమ ధర్మాన్ని నెలకొల్పి ఏ క్రియల ద్వారా ఆయనటువంటి ఎటువంటి సత్క్రియల ద్వారా ఆయన అటువంటి సత్తునందు సారసమైన శాశ్వత సుఖాన్ని పొందుతూ ఉన్నాడు, అటువంటి ఆత్మ సుఖానంద స్థితిని శ్రీ సద్గురుదేవుడు అనుసరించినటువంటి విధానాన్ని తెలుసుకొని ఆయన గమించినటువంటి మార్గంలో తను కూడా భక్తి ప్రపత్తులతో ఎప్పుడైతే ప్రయత్నించి ఆ విధంగా ప్రయాణిస్తాడో ఆ ప్రకారంగా ఆయన పొందినటువంటి విషయాన్ని వీడు పొందగలుగుతాడు అని చెబుతూ, అంతేకాదు ఆ భయం లేకుండా ఉన్నప్పుడు వాడు ఏ విధంగా నీత్యుడై సత్యుడై సత్య వస్తువు కోసం ప్రాకులాడి దానికోసం ప్రయత్నం చేసి తన యొక్క పారమార్థిక స్థితి యందు పరమాత్మ తత్వాన్ని పొందివి భయము లేకుండా ఉండగలుగుతాడు అనేటువంటి విషయాన్ని గురించి ఇక్కడ బోధిస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోక సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.